Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి semiya payasam ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఏమైనా పండుగలు ఉన్నప్పుడు లేకపోతే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మనం semiya payasam చేస్తుంటాం కదా, ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. అలాగే ఈ semiya payasam చల్లబడిన తర్వాత కూడా గట్టిగా కాకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఒక బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి ఆరు నుంచి ఏడు జీడిపప్పు, ఒక ఐదు నుంచి ఆరు కిస్మిస్ వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే బౌల్లోకి ఒక కప్ దాకా సేమియా వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియాలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ దాకా పాలు వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. రెండు యాలకులని దంచి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఒక కప్పు దాకా సేమియా వేసుకున్నాం కదా, అలాగే ఒక కప్పు దాకా షుగర్ కూడా వేసుకోవాలి. మీరు స్వీట్ కొంచెం తక్కువ తినే పని అయితే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా షుగర్ కూడా వేసుకున్న తర్వాత ఇంకోసారి కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు మరిగించుకోవాలి. మనం ముందుగానే ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ వాటర్ వేసాం కదా, ఇప్పుడు ఎండింగ్లో కూడా ఒక గ్లాస్ దాకా పాలు వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వలన semiya payasam చల్లబడిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. ఇంతేనండి. ఇంకొక టూ మినిట్స్ లేదా వన్ మినిట్ పాటు మరిగించుకొని మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఒకసారి కలుపుకొని వేడి వేడిగా అన్నా లేకపోతే చల్లబడిన తర్వాత కూడా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ రెసిపీని చేసేటప్పుడు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you.